హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే వంకాయ పల్లి కారం ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ వంకాయలు అయితే నేనైతే తీసుకున్నా. మా అక్క అయితే హైదరాబాద్ వచ్చేటప్పుడు వంకాయలు తీసుకొని వచ్చింది. వాళ్ళ చెట్లకు కాసినాయని తీసుకొని అయితే వచ్చింది. నేను షాప్లో అయితే కొన్నవైతే ఏం కాదు. తర్వాత ఇప్పుడు వంకాయలు అయితే ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. మన ఇష్టము, మనకు పొడువుగా కావాలనుకుంటే పొడువుగా అయితే కట్ చేసుకోవచ్చు, లేదు అడ్డం కావాలనుకుంటే అడ్డం అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా పొడువుగానే అయితే కట్ చేసుకుంటున్నా. నీళ్ళలో ఉప్పు వేయకుంటే వంకాయలు చేదెక్కుతాయంట, అందుకోసమని కంపల్సరీ నీళ్ళల్లో అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా అన్ని వంకాయలను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వంకాయలు అయితే పక్కన అయితే పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీలు. ఇది మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోని ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో అదే బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు. వేసుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. ఒక 2-3 మినిట్స్ అయితే మంట అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి, చిన్నది. తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పొట్టు తీయకుండా ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు కావాలనుకుంటే చింతపండు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చింతపండు అయితే ఏం వేసుకుంటలేను. ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను. మనం మిక్సీ పట్టుకోక ముందుకి ఇదైతే ఒకసారి కలిపి అయితే చూసుకుందాము. అడుగంటకుండా అయితే చూసుకోవాలి. అందుకోసమని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు వేసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. ఇది ఒక 2-3 మినిట్స్ అయితే నూనెలో మగ్గించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, ఓకేనా? ఇప్పుడు పల్లీలదైతే మిక్స్ అయితే పట్టుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడైతే వంకాయలు మగ్గినో లేదో చూసుకుంటున్నా. ఒకసారి అయితే కలుపుకోవాలి. వంకాయ అనేది నూనెలోనే మగ్గిపోయిందండి. చూసింది చాలా మెత్తగా అయితే అయింది. ఒకసారి చూసుకుంటున్నా. మంచిగా అయితే ఉడికిపోయింది ఇప్పుడు వంకాయ అనేది. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ అనేది ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంక ఇంతేనండి, వంకాయ పల్లి కారం ఏ విధంగా చేయాలి అనేది చూసిండ్రు కదా. చాలా చాలా బాగుంటది అసలు, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటది. ఇంతవరకు నేను ఒకసారి చేసిన ఈ వంకాయ పల్లి కారము ఒకసారి వీడియో కూడా చేద్దాం అన్నట్లు చేస్తున్నా వీడియో అయితే. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో అయితే చూసుకోవాలి. ఉప్పు అయితే ఇంకొంచెం అయితే కావాలి. ఇంకొక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాం. ఇంతేనండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని దించుకోవాలి, ఓకేనా? ఇంక ఇక్కడైతే నేను అన్నం పెట్టుకొని అయితే తినైతే చూస్తున్నా. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కొంచెం అయితే తింటున్నా. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? నిజంగా టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఓకేనండి. ఈ వంకాయ పల్లి కారం ఏ విధంగా ఉంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? Bye bye.